Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు. ఏంటంటే తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోవాలి ఏంటి అని చెప్పేసి. ఏంటంటే ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అనమాట. సో దానికి సంబంధించి నేను మా అక్క వాళ్ళ ఇంటికి, అంటే మా అక్క వాళ్ళు నిర్మల్లో ఉంటారు, సో అక్కడ చేసుకుంటున్నారు వ్రతం అయితే. ఇక ఇక్కడ వ్రతం అనగానే అందరికీ గుర్తొచ్చేది సత్యనారాయణ స్వామి పీట. సో ఈ పీటనైతే అలంకరించాలి కదా ఫస్ట్ అయితే, అందుకోసం అని చెప్పేసి అయితే నేను ఈ సత్యనారాయణ స్వామి పీటనైతే అలంకరిస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ షేర్ చేసుకుంటేనే కదా పనులు అనేవి తొందరగా అయ్యేవి.
ఇప్పుడు ఏం తింటున్నావు మీద? నువ్వు ఏం చేస్తున్నావు? చూయించు చూయించు. అవిట్లలో ఉప్మా పెట్టుకొని తింటున్నావా? ఏం కాంబినేషన్ రా ఇది, చూయించు. రే ఉప్మా క్రాకర్స్ ఇవి.
ఎలా ఉంది?
బా ఎట్లుంది?
మందార పువ్వులో చాలా రకాలుగా ఉంటాయి కదా, అందులోని ఇదొకటి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. కిందికేమో రెక్క మందారం, దానిపైననేమో ముద్ద మందారం, మళ్ళీ దానికి కూడా గ్యాప్ వచ్చింది. భలే డిఫరెంట్గా ఉన్నాయి కదా ఇవి.
కాదు, నన్ను వీడియో దీనికి తీసుకొచ్చి అందుకే కదా. కెమెరామ్యాన్ని హైదరాబాద్ నుంచి బుక్ చేసుకున్నారు మీరు.
నువ్వే ప్లాన్ చేసుకున్నా, నేను అసలు ఇస్తానే లేను. నువ్వే మా అక్క వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం అని వీడియో తీద్దామని అన్నాను.
టైటిల్ చెప్పిండు.
టైటిల్ చెప్పిండు. ఇంకా
అంటే సత్యనారాయణ ఆల్రెడీ వీడియో తీసుకోవడానికి వచ్చి వీళ్ళు.
ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు వీడియో తీసుకున్నా చిన్న అని అన్నాడు. ఒక వీడియో ఏ ఎందుకు అన్నా, ఏ లేదు తీసుకో ఫుల్ బ్లాగ్ పెడదాం అక్క వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం అని చెప్పేసి ఇప్పుడే అన్నాడు.
ఇక ఇక్కడ ముగ్గేద్దామని చెప్పి కూర్చున్నాను లేదో మా అక్క పిల్లలు కూడా వచ్చేసిర్రు అనమాట. మేము వేసాం, మేము కలర్స్ ఫిల్ చేసాం అని చెప్పేసి అయితే ఇక్కడ కలర్స్ ప్యాకెట్స్ అన్నీ ఓపెన్ చేసుకుంటూ కూర్చున్నారు. బట్ వాళ్ళకు కూడా ఒక హ్యాపీనెస్ కదా, ఇంట్లో పూజ అంటే మేము కూడా చెయ్యాలి అనే హ్యాపీనెస్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇప్పుడు ఇద్దరితో పాటు ముగ్గురు అయ్యారు అనమాట. ముగ్గురు పిల్లలు నాతో పాటు కలర్స్ వేయడానికి అయితే కూర్చున్నారు. ఇక ఇక్కడ అమ్మ కూడా వంట చేస్తుంది అనమాట నైవేద్యానికి. మొత్తానికి మా మేధ, హైందవి, కృషిక కింద మీద పడి అయితే కలర్స్ అయితే ఫిల్ చేశారు. ఇక ముగ్గు కంప్లీట్ అయిపోయాక వ్రతం పీటనైతే ఇక్కడ అక్క బావ కలిసి ఇద్దరు అయితే అక్కడ పెట్టారనమాట. ఇక పీటకి పూలు అరిటాకులు ఇవి కట్టేసాం, కానీ ఇంకా బొట్లు అయితే పెట్టలేదు. సో అందుకని చెప్పేసి కొంచెం డిఫరెంట్ గా ట్రై చేద్దామని చెప్పేసి అయితే పీట పైన జై శ్రీమన్నారాయణ అని చెప్పేసి అయితే రాసేసాను. ఇక ఇక్కడ అమ్మ ఉన్ని అక్క కలిసి బూరెలు చేస్తున్నారు. కొందరు వీటిని భక్షాలు అంటారు, సో మేమైతే బూరెలు అంటాం. ఇక ఇక్కడ మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇక రెడీ అయిపోయి పోదో పెద్ద మనుషులాగా ఒకరికొకరైతే కాళ్ళకు పసుపు పెట్టుకుంటున్నారు. క్యూట్ మూమెంట్ కదా, అక్క చెల్లెలు ఇలా కలిసి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం. ఇక పంతులు గారు కూడా వచ్చేసారు. మనం పీటని ఎంత డెకరేట్ చేసినా కూడా మిగతా అన్ని చేసేది పంతులు గారే కదా. సో ఇక ఇక్కడ పంతులు గారు అయితే అన్ని అలంకరణ చేసేసారు. నవగ్రహాలు అలానే కలశము ఇంకా అన్ని అయితే సెట్ చేసి పెట్టారు. ఇక అక్క బావ కూడా రెడీ అయిపోయి అయితే పూజ పైన కూర్చున్నారు.
శుభాభ్యాం శ్రీమన్మహాశుభే శోభనముహూర్తే శ్రీమన్మహా విశ్వకర్మాగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహారార్ధే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే సకల విరాట్ భగవద్భవ శ్రీమన్మహ విశ్వబ్రాహ్మణ సన్నిధౌ సమస్త దేవతాః శ్రీమన్మహ అస్మిన్ వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వవాసనామసంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే శ్రీమన్మహ శరదృతౌ భాద్రపదమాసే శుక్లపక్షే నవమి తిథౌ ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణః విశేషణః విశిష్టాయాం శుభతిథౌ దివ్యకర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆనంద దివ్య కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. గౌరీ దేవ్యై నమో నమః. ఆనంద దివ్య కర్పూర నీరాజనం సమర్పయామి. అవధారయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర హర నమః శివాయ నమస్తః.
ఓవైపు పూజ అవుతుంటే మరోవైపు వీళ్ళేమో బెడ్రూమ్లో కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు.
సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమా అతో జ్యాయాగుష్య పూరుషః. చెప్పుచున్నాను వినుము. పూర్వము కాశీనగరమున ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు మిక్కిలి దరిద్రుడు, అన్న వస్త్రములు లేక ఆకలిచే బాధపడుతూ ప్రతి ఇల్లు తిరుగుతుండేవాడు. మరి భగవంతుడు బ్రాహ్మణ ప్రియుడు కనుక ఒక వృద్ధ బ్రాహ్మణ రూపములో ఆ బీద బ్రాహ్మణుడికి ఎదురుగా పోయి, ఓయే బ్రాహ్మణుడా, నీవు వేద విందుడవై ఉండెను, మరి ఇలా దరిద్రమును అనుభవించుచు తిరుగుతున్నావేమిటి అని అడగగా, ఓ ప్రభో, నేను మిక్కిలి దరిద్రుడును, భిక్షాటన చేస్తూ జీవించుచున్నాను, చాలా కష్టాలు పడుచున్నాను, మరి నా దారిద్రము పోవుటకు ఏమైనా ఉపాయం ఉంటే చెప్పు మరి ప్రార్థించగా, మరి బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమై ఉన్నారు. ఆ యొక్క సత్యదేవులను నీవు సేవించినచో నీ కష్టములన్నీ తొలగిపోవచ్చు విధానము చెప్పి అక్కడే అదృశ్యమైపోయెను. మరి అది విని ఆ యొక్క బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతమును రేపే చేస్తాను అని తన మనసులో తలుచుకొని మరుసటి నాడు తెల్లవారుజామునే లేచి నిత్య కృత్యాలు తీర్చుకొని ఈరోజు ఎలాగైనా ఈ యొక్క సత్యనారాయణ స్వాముల వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తానని తన మనసులో మరలా అనుకొని భిక్షానికి బయలుదేరుతాడు.
ఇలా ఏంటంటే సత్యనారాయణ స్వామికి సంబంధించిన ఐదు కథలు అయితే ఉంటాయి. ఆ ఐదు కథలు అయితే మనం ఈ వ్రతం రోజు అయితే కంపల్సరీ వినాలి. ఇయర్లీ వన్స్ చిన్నగైనా పర్లేదు, కంపల్సరీ అయితే ఈ పూజ చేసుకుంటే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేది అయితే ఉంటాయి. ఇక ఐదు కథలు పూర్తయ్యాక అయితే స్వామి వారికి అయితే హారతి ఇస్తున్నాం అనమాట.
లక్ష్మీ రమణ మంగళం. వెంకటేశ బ్రోవుమా ఏడు కొండల నిలయ బాల జగమేలరార బ్రహ్మ జనక మంగళం. బాలా జగమేలరార బ్రహ్మ జనక మంగళం.
పంతులు గారు లేట్గా రావడం వల్ల పూజ కూడా లేట్గా ఇక పూజ అయిపోయాకనైతే లంచ్ అయితే చేసేసామన్నమాట. ఈవినింగ్ అయింది. సో అందుకని చెప్పేసి అయితే వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే ఫుల్ ఆకలితో ఉండే మేము.
మేధా నువ్వు రిలీజ్ అయినా టచ్ చేసింది లే.
కడుపులో ఇంత ఫుడ్ వేసుకొని మా పొట్టోళ్ళు వాళ్ళ డ్రెస్సింగ్ కూడా చేంజ్ చేసుకొని అయితే గేమ్ స్టార్ట్ చేశారు. చాలా గేమ్స్ ఆడుకున్నారు, ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకో సెలబ్రేషన్ ఉంది అని చెప్పేసి కూడా మీకు చెప్పాను కదా, అదేంటంటే ఈరోజు మా క్రిషియాడ్ బర్త్డే అనమాట. సో మా క్రిషియాడ్ బర్త్డే ఉందని చెప్పేసి వీళ్ళు ఏంటంటే అక్క బావ కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామని చెప్పేసి చేసుకున్నారు. అది కూడా చాలా చిన్నగా అంటే చాలా చిన్నగా చేసుకున్నారు, ఎక్కువ మందికి చెప్పలేదు, జస్ట్ ఓన్లీ 20 మెంబర్స్కే ఇన్వైట్ చేశారనమాట. ఇక ఇక్కడ బర్త్డేకి సంబంధించి డెకర్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంతకీ అసలు నేను మీకు బర్త్డే గర్ల్ని చూపించలేదు కదా, ఎవరు క్రిషి అనేది చూడండి మీరు ఇప్పుడు.
క్రిషి Happy birthday.
బాబాయ్ పెడుతున్నాడు. బాబాయ్ పెడుతున్నాడు.
నాకు పెట్టు, నాకు పెట్టు అది. నేను కట్ చేస్తా.
ప్రిన్సెస్ ఇక్కడ క్రౌన్ ఉంది చూడిగో, నీ పైన క్రౌన్ ఉంది, నువ్వు కూడా క్రౌన్ లాగానే ఉన్నావు.
వావ్, ఎవరి బార్బీ?
ఓకే.
ఏ మటన్ మస్తాని.
బ్యాక్ డ్రాప్ చాలా బాగుంది కదా, సింపుల్ గా యూనిక్ గా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక ఇక్కడ మా క్రిష్ గాడు అయితే కేక్ కట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. అండ్ ఇదే అన్నమాట మా అక్క వాళ్ళ ఫ్యామిలీ.
Birthday to you, Krishika. Happy birthday.
ఏం చేస్తుర్రా మీరు?
సత్యనారాయణ స్వామి వ్రతం అలానే బర్త్డే అయితే ఇలా సింపుల్గానైతే సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. వీడియో నచ్చితే please like, share and subscribe my channel.